ఓం నమ శివాయ. అరుణాచలం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శైవ క్షేత్రాలలో అరుణాచలం ప్రముఖమైనది. ఇక్కడ అరుణాచలేశ్వరుడు ఒక కొండ రూపంలో అయితే ఉంటాడు. ఆ కొండనే శివునిగా అయితే పూజిస్తారు. అరుణాచలం అనగా అరుణ అనగా ఎర్రని అని, అచలం అంటే కొండ, అంటే ఎర్రని కొండ అని అర్థం.
ఎన్నో శరీరాలు తీసుకున్నటువంటి జీవుడు అరుణాచలం ఎప్పుడైనా వెడితే అక్కడ అరుణాచలం పట్టణంలోకి ప్రవేశిస్తే చాలు, వెంటనే అతని జీవయాత్రకి వేరే గీత గీస్తారు. అరుణాచలము వెళ్ళక ముందు, అరుణాచలము వెళ్ళిన తరువాత.
ఈ గిరి ప్రదక్షిణ ఈ రాజగోపురం దగ్గర అయితే మొదలవుతుంది. ఈ అరుణాచలం గిరి చుట్టూ వెలసినటువంటి ఈ అష్టలింగాలే ఇప్పుడైతే మనం ప్రదక్షిణ చేసుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ అయితే మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది.
స్టేషన్ స్టార్ట్ అయిన వెంటనే మనకి ఫస్ట్ వచ్చేది ఇంద్రలింగం. యాక్చువల్ ఏంటంటే ఈవినింగ్ అయిపోవటం వల్ల గుడి అయితే క్లోజ్లో ఉంది, మనం కాకపోతే గేట్లోంచి అయితే దర్శించుకోవచ్చు.
మీకోసం అయితే ఈ పక్కన ఇంద్రలింగాన్ని అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఈ ఇంద్రలింగాన్ని ఇంద్రుడే ఇక్కడ ప్రతిష్ఠించాడని చెప్పేసి పురాణాలు అయితే చెప్తున్నాయి. ఇక్కడ ప్రతి
నేను చూసి నిజంగా మనిషి ఇది మీరు ఎవరైనా గమనించారా? ఎవరనేది నిత్యానంద. నిత్యానంద ఇదండి బోర్డు ఇది చూడండి. సో నిత్యానంద జన్మభూమి జన్మభూమి అని ఉంది ఇక్కడ. ఇక్కడ ఆయన విగ్రహం పెట్టారు.
నిత్యానంద విగ్రహం. ఈ లోనికి ఉన్నారు చాలామంది, కానీ సరేలే అని చెప్పేసి మేమైతే ఇక్కడి నుంచి బయలుదేరేస్తున్నాం. ఎందుకంటే ఇంకా మేము ఇంకా స్టార్టింగ్ అలా కంటిన్యూ అవుతూ వచ్చాం కదా. ఇక్కడ మీకు యాక్చువల్గా నాకు తమిళ్లో రాసింది పేరు వినాయకుడు, వినాయకుడి గుడి ఉంది ఇక్కడ. ఇక్కడ గోపురం, ఇదంతా కూడా ఒక టెంపుల్దే. ఇది ఈశాన్య గోపురం ఏదో అంటారు ఇది. సో ఇక్కడ ఇగో వినాయకుడి గుడి. ఇక్కడ నుంచి మనం ఇలా ఫ్రంట్, మీకు ఇక్కడ నుంచి ఏంటంటే ఎటు నుంచి ఎటు చూసినా టెంపుల్సే. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, అక్కడ గుడి గోపురం ఉంది. సో మనకి ఏంటంటే ఎవ్రీవేర్ ఇక్కడ ఎక్కడ ప్రతి దగ్గర కూడా ఈ బోర్డ్స్ అయితే ఉంటాయి. మనం ఎక్కడున్నా చూపించే బోర్డ్స్, ఆ బోర్డుని చూస్తూ కూడా ఫాలో అవుతూ వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు కొత్త వాళ్ళైనా సరే. సో నియర్లీ వన్ కిలోమీటర్ వరకు వచ్చాం. ఇక్కడ ఇక్కడ ఏంటంటే అన్ని లింగాలు కూడా మ్యాక్సిమం మన లెఫ్ట్ హ్యాండ్ సైడే ఉంటాయి, ఒక అగ్నిలింగం తప్ప. ప్రస్తుతం అయితే మనం అగ్నిలింగానికి దగ్గరగా వచ్చాం. ఇక్కడ బోర్డు పెట్టింది చూసారా, అగ్నిలింగం అని చెప్పి. ఆ లోనికి చాలామందికి తెలియక ఫార్వర్డ్ అయిపోతున్నారు, ఎవరో తెలిసిన వాళ్ళు అయితే ఇలా వెళ్తున్నారు. సో ఇది అగ్నిలింగం. ఈ ఈ ఒక్క లింగం మాత్రమే.
ఏంటంటే రమణాశ్రమానికి ఆపోజిట్లోనే శివ సన్నిధి అని ఒక చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళది, మన తెలుగు వాళ్ళదే. మేమైతే రూమ్ అక్కడే తీసుకున్నాం. చెప్పాను కదా, ఒక ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు ఏసీ రూమ్కి. మొత్తం ఆరుగురు మొత్తం త్రీ థౌజండ్ తీసుకున్నారనమాట. రూమ్ కానీ అకామిడేషన్ అయితే మాత్రం బాగానే ఉంది. ఫుడ్ అయితే మాత్రం మన ఎందుకంటే నైరుతి లింగం, నైరుతి ఓపెన్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. దగ్గరికి అయితే వచ్చాం.
నమః. కుబేరలింగానికి అయితే రీచ్ అయ్యాము.
దీన్నే మోక్ష మార్గం అంటారు. దీనిలో నుంచి ఒక్కసారి మనం వచ్చినట్టయితే వారికి ఇంకొక జన్మంటూ ఉండదు అనేది చరిత్రకారులు అయితే చెప్తున్న మాట. సో ఇందులో ఉన్న విశేషం ఏంటంటే ఎంత లావుగా ఉన్నా సరే ఆ మోక్ష మార్గం నుంచి అయితే యువతలకి రావచ్చు అని చెప్పేసి ఈ రోజు వరకు.
రైట్ అది మెయిన్ రోడ్డు తిరుపతికి రైలు. ఈ లెఫ్ట్ సైడ్ మనకి గిరి ప్రదక్షిణ రోడ్.
సో మన గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయింది. సో ఇక్కడి నుంచి అయితే మేము అయితే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తిరిగి ఒక ఆటో మాట్లాడుకొని టెంపుల్ వరకు అయితే రావడం జరిగిందనమాట. మీకు ఆ కనబడుతున్నదే ఈశాన్య గోపురం. అంటే మనకైతే రాజగోపురం దగ్గర నుంచి టెంపుల్ తాలూకా ఎంట్రన్స్ అయితే ఉంటుందన్నమాట మనం టెంపుల్లోకి వెళ్ళటానికి. అదైతే ఈశాన్య గోపురం, ఇది ఈశాన్య గోపురం. సో యాక్చువల్ ఇక్కడ నుంచి అలౌ చేస్తారేమో అనుకున్నాం, అక్కడి నుంచి అయితే అలౌ చేయట్లేదు. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మేము ఆటో పట్టుకొని ముందుకైతే బయలుదేరామన్నమాట మెయిన్ రాజగోపురం వరకు అయితే. మీకు ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ల వెళ్ళినట్టయితే మనకి కనబడుతున్నదే మెయిన్ రాజగోపురం అనమాట. సో ఇక్కడి నుంచి మనకి అలౌ చేస్తారు లోనికి. మార్నింగ్ మార్నింగ్ దర్శనానికి అయితే మనం రావటం జరిగింది. తొలి దర్శనానికి లైన్ కూడా పెద్దగా ఏం లేదు. సో మనం ఆటో ఆయన అయితే ఇక్కడ దింపడం జరిగింది. మీకు ఇక్కడ నుంచి ముందు చూసుకున్నట్టయితే ఈ ఈ బారికేడింగ్ ఇవన్నీ కనబడుతున్నాయి కదా, ఇదే ఈ లైన్ అయితే మాత్రం ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో మనం ఫ్రెష్ అయ్యి మొత్తం ఫ్యామిలీతో కలిపి దర్శనానికి అయితే వచ్చేయటం జరిగిందనమాట. ఈ తిరువన్నమలై అరుణాచలేశ్వర ఆలయం తమిళనాడులోని అతిపెద్ద దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఏడు ప్రాకారాలతో విస్తరించబడైతే ఉంది. బయట ప్రాకారమునకు నాలుగు వైపులా నాలుగు ప్రధాన గోపురాలు అయితే ఉన్నాయి. రాజగోపురం తూర్పు దిశలో ఉంది మరియు ఇది తమిళనాడులో రెండవ అతిపెద్ద రాజగోపురం. ఇది రెండు వందల పదిహేడు అడుగులు ఎత్తు మరియు పదకొండు అంతస్తులనైతే కలిగి ఉంటుంది. ఇక్కడ ప్రతి గోపురానికి ఒక ప్రత్యేకమైన పేరైతే కలిగి ఉంటుందన్నమాట. ఇక్కడ దక్షిణ గోపురాన్ని తిరుమంజన గోపురం అని, పడమర గోపురం పేరు పేయి గోపురం అని, ఉత్తర గోపురంని అమ్మన్ అమ్మాల్ గోపురం అని అంటారు. ఈ ఆలయంలో ఐదవ మరియు నాలుగవ ప్రాకారాల మధ్య బయట ప్రాకారం వలె ప్రతి దిశలో నాలుగు గోపురాలు అయితే ఉండటం జరిగిందనమాట. మరియు నాలుగవ మరియు మూడవ ప్రాకారాల మధ్య ద్వారంగా తూర్పున కిలి గోపురం అనే పిలువబడే మరో గోపురం అయితే ఉంది. ఈ ఆలయంలో విశ్వామిత్ర, పతాంజలి, వ్యాఘ్రపాద, అగస్త్య మహాముని, సనందన మొదలైన వారు పూజించిన లింగాలు అయితే మాత్రం ఈ గోపురంలో అయితే ఉండటం జరిగింది. మామూలుగా అన్ని దేవాలయాల్లో అయితే అష్టబంధనం కాకుండా అరుణాచలేశ్వర ఆలయంలో అయితే స్వర్ణబంధనం అయితే ఉపయోగించబడుతుంది. ఇక్కడ అరుణాచలేశ్వరుడు తన నుదుటిపై వజ్రపు బంగారు కవచం కలిగిన నాగాభరణాన్ని ధరించి అయితే ఉంటాడు. రమణ మహర్షి గారు తపస్సు చేసి అనుగ్రహం పొందింది ఈ గుడిలోనే. ఈ గుడిలోకి ప్రవేశించగానే సర్వసిద్ధి వినాయకుని కుడివైపున రమణ మహర్షి తపస్సు చేసిన పాతాళలింగేశ్వరుని సన్నిధి అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతి కార్తీక మాసంలో కార్తీక దీపం పది రోజుల పండుగ అయితే జరుగుతుందన్నమాట. కార్తీక మాసంలో కృతిక నక్షత్రం రోజున పరమశివుడు విష్ణువును మరియు బ్రహ్మల ముందు కాంతి స్తంభంగా కనిపించాడనట. ఈ రోజున కార్తీక దీపం పండుగ అయితే ఇక్కడ జరుపుకుంటారు. మాకైతే దర్శనం చాలా బాగా అయిందనమాట. ఈ చుట్టూ ఉన్నటువంటివి ఈ ఈ ఏడు ప్రాకారాలు అని చెప్పాను కదా, ఆ ఏడు ప్రాకారాలు ఏడు గోపురాలు అయితే మీకు ఇప్పుడు చుట్టూ కనబడుతున్నవి. అందులో ఇదొక గోపురం అనమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. మీరు మా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.